మనం భద్రాచలం ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్య మీద పోరాటం చేయడానికి భద్రాచలం వచ్చినాం. ఇందులో ప్రత్యేకించి లాంగ్ టర్మ్లో ఈ ప్రాజెక్టు కట్టిన తర్వాత కూడా భద్రాచలం మునగొద్దు, ఈ ఐదు గ్రామాల ప్రజలు బాగుండాలి, రాములవారి మాన్యాలు ఏవైతే పురుషోత్తం పట్నంలో ఉన్నాయో ఆ మాన్యాలను మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఒక మంచి రీటైనింగ్ వాల్ కట్టాల్సిందే, దాన్ని భద్రాచలంని కాపాడాల్సిందే. నేను భద్రాచలం టెంపుల్ని కాపాడడానికి బీజేపీ వాళ్ళకైతే మనసు ఒప్పుతలేదు. ఈ ఐదు గ్రామాలు ఆంధ్రాలోంచి తెలంగాణలో విలీనం కావాలన్నా కూడా బీజేపీ వాళ్ళే వెంటబడి చేయాలి. నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కోరుతా ఉన్నాను. మీరు తెలంగాణ వచ్చింది అని మేము సంతోషపడే లోపలనే ఏడు మండలాల్ని లాక్కున్నారు మా దగ్గర నుంచి. ఏడు మండలాలు లాక్కున్న తర్వాత కూడా ఆ మండలాల్లో పోలవరంలో మునగనటువంటి ఎటువంటి సంబంధం లేనట్టి ఈ ఐదు గ్రామాలను కూడా మీరు తీసుకోవడం జరిగింది. కానీ ఐదు గ్రామాల వాళ్లకు పోలవరం ముంపుతో సంబంధం లేదు, ఎటువంటి ఇష్యూ లేదు. వాళ్ళు తెలంగాణలో ఉంటేనే బాగుంటారనే ఉద్దేశం ప్రజలకు ఉంది, ఉండాల్సినటువంటి అవసరం భౌగోళికంగా తెలంగాణకు కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు గ్రామాలను తెలంగాణకు ఇచ్చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇవాళ కేంద్రంలో మంత్రివర్గం నడుస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు పెద్దలు అనుకుంటే ఒక్క నిమిషంలో మోడీ గారితో మాట్లాడి ఆర్డినెన్స్ ఇచ్చి ఈ ఐదు గ్రామాలను మళ్ళీ తిరిగి తెలంగాణలో కలపొచ్చు.